బొమ్మకి ఎందుకండి ఈ సోకు? మాట్లాడరేంటండి? ఈ మాయ బొమ్మకి మట్టి బొమ్మకి ఎందుకు ఈ సోకు? అందుకని పది మంది అక్కలు అలా బయలుదేరారు. పది మంది అక్కలు ఎక్కడ బయలుదేరారు? పెళ్లి కుమారుడు వస్తుంటే బయలుదేరారు, ఎదుర్కొంటాను బయలుదేరారు. ప్రయాణం అంతా బాగానే జరుగుతుంది, బాగానే వెళ్ళారు. అందరూ ఒకసాటే కూర్చున్నారు, అందరూ ఒకసాటే కూర్చున్నారు, బాగానే వెళ్ళారు. డ్యూటీలు తీసుకుంటున్నారు, మళ్ళీ వెలుగుతున్నాయి ఆరిపోతున్నాయి అని వెలుగుతూనే ఉన్నాయి. ఆడికి వెళ్ళిన తర్వాత నిద్ర వచ్చేసింది, చీకటి పడిపోయింది, నిద్రపోయారు. నిద్రపోయారు, ఆయన స్వరం విన్నారు, మళ్ళీ లేచిపోయారు. వీళ్ళు చీరలు చూసుకుంటా సరిపోతుంది, డ్యూటీలు ఏం చూసుకుంటారు ఇక? ఏమా మాట్లాడరండి అమ్మా, డ్యూటీలు ఏం చూసుకుంటారు? చూసుకోరు, చీరలు చూసుకుంటే సరిపోతుంది వాళ్ళకి. లేదు చూసుకున్న తర్వాత డ్యూటీ ఆరిపోతుంది. అయ్యి బాబాయ్ బాబాయ్ అక్క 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 నా డ్యూటీ ఆరిపోతుంది. వాళ్ళు మంచి ఐదుగురు అక్కలు మంచి తెలివి కలవాళ్ళు, ఐదుగురు అక్కలు మంచి విశ్వాసం కలిగిన వారు, ప్రార్థనా పరులు, దేవుని స్వరం వినాలనుకున్న అక్కల వాళ్ళు, ఇరవై నాలుగు గంటలు ప్రార్థించే కన్యకలు. దేవుని స్తోత్రం కలిగిన గాక, హల్లెలూయా. వీళ్ళకి ప్రార్థన రాదు, పోవడం రాదు. ఈ ఐదుగురికి ఈ ఐదుగురి ప్రార్థన డ్యూటీలు ఉన్నాయి, విశ్వాసం కూడా బాగానే. అక్కడ దాకా వచ్చారంటే విశ్వాసం ఉన్నట్టే కదా ఏమ్మా, అవునా కదా? అక్కడ దాకా వచ్చారంటే పరిశుద్ధులతో వీళ్ళు కూడా పడుకున్నారు, అక్కడే నిద్రపోయారంటే స్వరం కూడా విన్నారంట. ఏమన్నారు వీళ్ళు? స్వరం కూడా విన్నారంట. అసలు ప్రభువు అక్కడికి ఎందుకు వచ్చాడంటే ఎవరు డ్యూటీలు వెలిగింపబడుతున్నాయో చూడటానికి ఆయన అక్కడికి వచ్చాడు. స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. నీ ఆత్మదీపం వెలుగుతుందా? డ్యూటీ అనేది ఎలాగా ఉంటుంది? ఒక కర్రతో ఉండదు డ్యూటీ, నాలుగు పుల్లలు కట్టిందే డ్యూటీ అంటారు, నాలుగు కర్రలు కట్టింది డ్యూటీ అంటారు, దాని మీద నూనె నింపి దాన్ని వెలిగించింది వెలుగుతున్నదే డ్యూటీ అంటారు. నాలుగు పుల్లలు అంటే ఏంటండి? నాలుగు పుల్లలు ఒక్కసాట చేర్చబడాలి, కట్టబడాలి, ఒకటవ్వాలి. అవునా కదండి? తల్లిదండ్రులు చర్చికొస్తే అబ్బాయిలు అటు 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 వెళ్తుంటారు. ఎటు? బాయ్ డాడీ, నా కోసం ప్రార్థన చేయి, ఈరోజు నేను అటు వెళ్ళొస్తానంటాడు. ఎటు? అమ్మా నానా ప్రార్థనకి వెళ్ళరండి, ఇవాళ మా ఫ్రెండ్ రమ్మన్నాడు కానీ నేను అటు వెళ్ళొస్తానంటాడు. అలాగే నాన్న జాగ్రత్త, నిన్నే కొన్నాను వాహనం, మరి జాగ్రత్తగా వెళ్ళి స్పీడ్తో మాకు నిదానంగా వెళ్ళరా అంటాడు. అది రెండు పుల్లలు చర్చిలో, రెండు పుల్లలు బయట, పుల్లలన్నీ ఒకటైతేనే డ్యూటీ. దేవుని స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా, హల్లెలూయా. కుటుంబం అంతా రక్షింపబడాలి, కుటుంబాలు కుటుంబాలుగా దేవుని సన్నిధిలో కాపాడాలి.
ఈవిడ అంటుందంట, చక్క పెట్టుకోలేకపోయారంట వీళ్ళు డ్యూటీలు. వాళ్ళు సిద్ధపరచుకున్నారు, వీళ్ళు చక్క పెట్టుకోవాలా. సిద్ధపాటు, చక్క పెట్టుకుంటాం జీవితం ఉండాలి, సిద్ధపాటు జీవితం ఉండాలి, మెలకు కలిగిన జీవితం ఉండాలి. అలా ఉన్నదే క్రైస్తత్వం. ప్రభుత్వం మనం నడవగలుగుతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. విశ్వాసము ఎంతవరకు ఉన్నప్పటికీ చక్కపరుచుకునే జీవితం మన జీవితాల్లో ఉండాలి. అందుకనే బతికిన ఈ యొక్క ఎముకలు వీటికి ఉండవలసిన లక్షణం ఏంటో తెలుసా? విశ్వాసం ఉండాలి. ఏముండాలి? ఐగుప్తులో ఉన్నట్టుగా వీళ్ళు ఉండనే ఉండకూడదు. ఇక ఐగుప్తులో విడిపింపబడి తిరుగుబాటు చేసిన సేవకుడికి దేవునికి తిరుగుబాటు చేసిన జనాంగముగా ఉండకూడదు. ప్రభు ఏం చేశాడంటే బ్రతుకున్న వాళ్ళని జీవం లేనివారుగా చేసి మాట్లాడుతున్నాడు అక్కడ ఇజ్రాయెల్ జనాంగాన్ని. నా కుమారుడా, నీవు బ్రతుకున్నావే కానీ నీలో జీవము, నా మనసు నీకు, నా తపనేంటో నీకు తెలియదయ్యా అని దేవుడు ఎదురు చూస్తున్నాడు. అందుకని ఇజ్రాయేల్ జంగాన్ని జనాంగాన్ని పోల్చి ఆ లోయలో ఉన్న ఎముకల్ని చూపించి దైవజనుడితో మాట్లాడుతున్నాడు. దైవజనుడా, నా ఆత్మ కలిగిన వాడా, నా అభిషేకము కలిగిన వాడా, ఈ జనాంగం అంతా కూడా గొప్ప సైన్యముగా మార్చబడాలంటే అది నేనుంటాను నీకు తోడుగా, అది నువ్వు చేయి పని అన్నాడు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. ఒక మనిషి మారాలన్నా, ఒక మనిషి మార్పు చెందాలన్నా, మార్పు చెంది తన కుటుంబాన్ని కట్టుకోవాలన్నా అది ఒక దైవజనుడి ద్వారాగే జరుగుతుంది. దేవుని ఆత్మ కలిగిన దైవజనుడి ద్వారాగే. గొంగర పురుగు సీతాకోక చిలకగా ఎలా మారాలి? ఎప్పుడైనా చూసారా మీరు? అది గొంగర పురుగు సీతాకోక చిలకగా మార్పు ఎప్పుడైనా చూసారా? ఏమా చూసారా? ఏమా అయ్యా చూసారా? అంటే అందరూ అంటున్నారు, మనం కూడా వాక్యం ఉందండి, వాక్యం ఏం లేకుండా లేదు. దేవుని స్తోత్రం కలిగిన గాక. గొంగర పురుగుని అందరూ ప్రేమిస్తారంటారా? ప్రేమించరు. దానికి దురద, దాని నోటి దురద. ఏంటది? అది నోటి దురద, నోటి దురద, ఒళ్ళు దురద, అన్ని దురదే, అన్నీ ఏయా అవును కదా, అన్నీ దేనికది? గొంగర పురుగు. ఏంటది? నోటి దురద, ఒళ్ళు దురద, అన్నీ దురదే. అది ఎక్కడ రాసుకుంటే అక్కడ వాడికోకుంటుందో అంటాడు.
ఎవరు వాడు? ఎక్క ఈ గొంగళ పురుగు వెళ్ళి ఎవరి మీద పడింది అనుకోండి, వాడు గోక్కుంటూ మొదలెడతాడు. అందుకని విశ్వాసగా విశ్వాసకి పొత్తు కుదరదు. విశ్వాసగా విశ్వాసకి దుష్టులు అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక, దుష్టులు మార్గమున నడవక, అపహాసు కూర్చున్న చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రము దేవారాత్రులు ధ్యానించేవాడు ధన్యుడు. అతను ఎక్కడుంటాడంట? నీటి కాలవన నాటబడిన వాడై ఆకు వాడక తన కాలమంతయు ఫలమిచ్చే. ఆమేన్. కొట్టే చప్పట్లు ఒకసారి గట్టిగా హల్లెలూయా. అయ్యో, గొంగళ పురుగు బతికినా ఎప్పుడు గొంగళ పురుగు బతికినా అలా ఉండకూడదు. గొంగళ పురుగులో ఉండి సీతాకోక చిలకగా మార్చబడాలి. అక్క, చెల్లి, తమ్ముడు, దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. గొంగళ పురుగులాగా సంఘం ఉండకూడదు. క్రీస్తు పరిశుద్ధమైన సంఘముగా మార్చబడాలి. ఏ సంఘము మార్చబడాలి? ఒకప్పుడు గొంగళ పురుగు అండి నేను. ఏ పురుగుని? గొంగళ పురుగు. ఇప్పుడు దేవుడు ఏం చేశాడు? ఏది పడితే తినేవాడిని, పెంట తిన్నట్టు తినేవాడిని. గొంగళ పురుగు దానికి ఏది పడితే అది చెట్టు మీద ఎక్కిందనుకోండి, తెల్లారేపటి మొత్తం తినేస్తుంది. అవునా? కొంతమంది అప్పలు ఉంటారు, ఇంట్లోకి వస్తే చాలు ఇల్లు అంతా కంపైపోద్ది. అవునా కదా? మళ్ళీ తెల్లారిప్పుడు బైబిల్ తీసుకొని చర్చికి వెళ్ళిపోద్ది. తెల్లారిప్పుడు బైబిల్ తీసుకొని చర్చికి వెళ్ళిపోయి ప్రార్థన ఏం చేస్తుందంటే, అయ్యి బాబోయ్, పరలోకం అక్కడే దిగున్నట్టుగా. మళ్ళీ తెల్లారితే గొంగళ పురుగే, తెల్లారితే మళ్ళీ గొంగళ పురుగే. ఆ బ్రతుకు మనకు ఉండకూడదు. ఆ బ్రతుకు మనకి ఉండకూడదండి. సీతాకోకు చిలక సీతాకోకు చిలకగానే ఉండాలి. గొంగళ పురుగులో ఉంచి వచ్చిందే సీతాకోకు చిలక ఏదే రాలా. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు ఎవరి కోసం వచ్చాడు? గొంగళ పురుగు కోసం వచ్చాడు. మాట్లాడరేంటండి? ఎవరి కోసం వచ్చాడు? గొంగళ పురుగులాగా ఉన్న మన బ్రతుకులు మార్చడానికి ఆయన ఈ లోకానికి సీతాకోకు చిలకలాగా మార్చడానికి వచ్చాడు ఆయన. మరి ఇప్పుడు సీతాకోకు చిలక గొంగళ పురుగు అంటే ఏం చెప్తావు? మాట్లాడండి. నీ నోటి దురద పోవాలి. మరి నీ నోటి దురద, నోటి దురద పోవాలి, ఒళ్ళు దురద కూడా పోవాలి, అన్నీ పోవాలా. అయిపోతేనే సీతాకోక చిలక, లేకపోతే గొంగళ పురుగువే.
ఇజ్రాయేల్ ఎవరంట? గొంగర పురుగులు వాళ్ళు. ఎవరండి వాళ్ళు? గొంగర పురుగులు. అందుకని ప్రభు ఏం చేశాడు? సీతాకోక చిలకల్లాగా మార్చాలని దైవజనుని వాళ్ళ యొద్దకు పంపించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. గొంగర పురుగు ఏది పడితే తింటది. సీతాకోక చిలక తింటండి? సీతాకోక చిలక తింటదా? చక్కగా వాలద్ది. అది ఎక్కడ పడితే అక్కడ వాలద్దండి. వాళ్ళ గొంగర పురుగు అది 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 ఎక్కడ పడితే అక్కడికి వెళ్తుంది. పెంట మీద ఎక్కి వెళ్ళిపోద్ది. అలాగే రోడ్డు పక్కన పెంట ఉందనుకోండి, దాని మీద ఎక్కి అది పెంట ఉందని తెలీదు, నేను మంచి మార్గంలో నడుస్తున్నాను కదా అనుకుంటుంది. అది అంతే, పెంట మీద అలా ఎక్కి వెళ్ళిపోతుంటది. మార్పు లేని ప్రజలు, బుద్ధి లేని కన్యకలు, పాపం ఒప్పుకోని యొక్క జీవితం కలిగిన మానవులు, ఏదో పైకి భక్తి కలిగి మన జీవిస్తున్నా నటనతో జీవిస్తున్న జనాంగం అలా ఉండనే ఉండకూడదు. దాన్నే అంటారు మారు మనసుకు తగిన ఫలములు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సీతాకోక చిలక ఏం చేస్తుంది? అది చక్కగా ఎవరన్నా వెళ్తుంటే అది అలా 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 లేచి వెళ్తుంది అనుకోండి, ఈ చూసేవాడు దగ్గర దగ్గర పట్టుకొని తన చేతులతో పట్టుకొని ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది. ఏమనిపిస్తుంది? అది లేచి అలా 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 వెళ్తుంటే ఆ మనుషుడు దాన్ని తీసుకొని పది మందికి నువ్వు ఆకర్షింపబడేవాడుగా ఉండాలి. కొట్ట చప్పట్లు ఒకసారి గట్టిగా హల్లెలూయా. ఒక క్రైస్తవుడిగా మార్చబడిన తర్వాత నీ సాక్ష్యం నిలబెట్టుకుంటూ సమాజంలో నడిచినా ఎక్కడ నడిచినా నిన్ను చూసిన వారు, నీ క్రియను చూసిన వారు, నీ మాట చూసిన వారు, నీ చూపు చూసిన వారు, నీ తలంతులు చూసిన వారు నిన్ను ఆకర్షించేవారుగా ఉండాలి. అది సీతాకోక చిలక బ్రతుకు. ఇప్పుడు ఏది కావాలా? బ్రతుకున్న ఇజ్రాయేల్ లాగా బ్రతుకుదామా? చనిపోయిన ఎముకలు కొత్త మాంసముతో కొత్త యొక్క జీవరాశులుగా మార్చబడి మహాసైన్యముగా మార్చబడి యేసుక్రీస్తు యొక్క రక్తములో కడుగుబడి ఆయన సాక్షిగా మార్చబడిన సైన్యముగా ఉందామా? ఎలా ఉందాం? దీనికి అంతటికీ కారణం ఎవరు? దైవజనుడు. చెప్పండి, దీనికి అంతటి కారణం దైవజనుడు. అందుకని దైవజనుడు చెప్పినట్లుగా చేసిన వారి కుటుంబాలు దీవించబడతాయి, ఆశీర్వదింపబడతాయి, పరిశుద్ధపరచబడతాయి. ఇక మీకు నిద్రలో వస్తారని ముగిచ్చేస్తాను. వెనకాల వచ్చేస్తారు నిద్రలో.
నిద్రపోరంటారా? మెలకుగా ఉన్నారా? దేవుని స్తోత్రం కలిగిన గాక. సరే మంచిది, ఏది ఏమైనా ముగిచ్చేస్తా. దేవుని పిల్లారా, ఇజ్రాయేలు జనాంగాన్ని బ్రతుకున్న వారుగా చనిపోయిన వారుగా ప్రభువే సృష్టించాడు. వీళ్ళు ఇలా ఉన్నారయ్యా, అలా ఉండొద్దు, మీరు మళ్ళీ కొత్త జన్మ కొత్త బ్రతుకు మీకు రావాలి. నా బిడ్డలైన వారికి మంచి మనసు ఉండాలి, నా బిడ్డలుగానే మీరు మార్చబడాలి, నా నాకు నా కుమారులుగా మీరు ఉండాలి అన్నదే మన దేవుని కోరిక. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మరి మనం అందరం అలా బ్రతకాలి. మనం అందరం కూడా అలాగా. నువ్వు నీ మార్పు కోసం దేవుడు ఎదురు చూస్తున్నాడంట. నీ మార్పు కోసం దేవుడు ఎదురు చూస్తున్నాడు ఆయన. నువ్వు తిరిగి వస్తే నిన్ను అద్దుకుంటాడు ఆయన. నువ్వు తిరిగి వస్తే ఆయన వద్దకు నువ్వు వచ్చావనుకో, అద్దుకుంటాను. అయ్యా నేను అక్కడ ఉన్నాను వస్తాను, అక్కడే ఉండంటే కుదరదు. ఎక్కడా? నీ కళ్ళు దుకాణంలో ఉన్నాను, ఎక్కువసేపు ఆగే వస్తాను. సినిమా హాల్లో ఉన్నాను, కొంచెంసేపు ఆగే వస్తాను. పలానా చోట కూర్చున్నానయ్యా వస్తాను, నేను వచ్చిందా నువ్వు ఉండయ్యా అంటే కుదరదు. అక్కడ ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు, అప్పుడే నువ్వు రావాలి. కొట్టు చప్పుడు ఒకసారి గట్టిగా హల్లెలూయా. ఆయన చూస్తున్న సమయంలోనే మనం ఆయన కౌగిల్లోకి రావాలి. వచ్చినప్పుడే మనం దీవించబడతాం. వచ్చినప్పుడే మనం. ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారంట. ఒక తండ్రికి ఇద్దరు కుమారులు కూడా మంచోళ్ళ చెడ్డోళ్ళ చెప్పాలి. బైబిల్ మూసేస్తున్నా లేక బైబిల్తో పని లేదు. ఇద్దరు కుమారులు మంచివారా చెడ్డవారా? మాట్లాడరేంటండి? మాట్లాడకపోతే మీకు నిద్ర వస్తుందని అనుకుంటా నేను. మాట్లాడారనుకో ఇవాళ తెల్లారిపోద్ది అనుకుంటా నేను. తెల్లారి చెప్పంటారా? ఒక తండ్రికి ఇద్దరు కుమారులు, లూకా సువార్త పదిహేనో అధ్యాయం చదవవసరం లేదు, తర్వాత చదవండిలే. ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారంట. వారిద్దరు బ్రతుకున్నారు కానీ సచ్చిన వారితో సమానంగానే తండ్రికి సంతోషము పెట్టని కుమారులు. కుమారులుగా ఉన్నారు కానీ తండ్రి గుణ లక్షణాలు వారిలో ఒకటైనను లేదు. యవ్వన కాలం వచ్చేసింది, పెంచుకున్నాడు, పెద్ద చేసుకున్నాడు, యవ్వన కాలం వచ్చేసింది. నా బిడ్డలు మంచి మార్గంలో నడవాలని ఆశపడుతున్నాడు తండ్రి.
వెంటనే ఒకడు బయటకు వచ్చేసాడు. తన స్వాధీనంలో తిరుగుతున్న వారిద్దరు కూడా తండ్రి లక్షణములు ఎరిగిన వారు వీరిద్దరు. తండ్రి ప్రార్థనాపరుడో కాదో కూడా తెలుసు వాళ్ళకి. ఒకడు వెంటనే వచ్చేసి అంటాడు, డాడీ నాది నాకు ఇచ్చే అన్నాడు. నాది నాకు తండ్రి తండ్రి అన్నాడు, ఎందుకయ్యా కానీ అల్లా, ఎందుకు నానా? లేదు నువ్వు నాది నాకు ఇచ్చేయి, ఇస్తేనే నేను వెళ్తా, లేకపోతే ఇక్కడి నుంచి వెళ్ళనే వెళ్తానన్నమాట. వచ్చేసింది అక్కడ. ఐక్యంగా ఉండేవాడు, తండ్రితో ఉండేవాడు, తండ్రితో సవాసం చేస్తూ ఉండేవాడు. వెళ్ళిపోయాడు, మొత్తం తీసుకున్నాడు, ఆయన వాటా తీసుకున్నాడు, వెళ్ళిపోయాడు. తండ్రి చూస్తున్నాడు, ఎదురు చూస్తున్నాడు, ఎప్పుడు వస్తాడా నా కుమారుడు. తండ్రి మనసంతా ఎవరి మీద ఉందంటే పెద్ద కొడుకు మీద లేదు, ఇక చిన్న కొడుకు మీద ఉంది. దేవుని స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. తండ్రి మనసు మంచి మనసు, ప్రేమ ప్రేమ కలిగిన మనసు. ఎవరన్నా తప్పిపోతే, ఎవరన్నా కుంగిపోతుంటే, కష్టాలు ఇబ్బందుల్లో ఉంటే నిజమైన తండ్రి చూస్తూ విడిచిపెట్టాడండి. విడిచిపెడతాడంటారా? శబ్దం రావట్లేదు, మీ కళ్ళు మూసుకొని చెప్తున్నాను. మీరు ఎక్కడే ఉన్నారా? హల్లెలూయా. ఘనంగా చెప్పాలి. తండ్రి ఎదురు చూస్తూ ఉన్నాడు. పెద్ద కుమారుడు ఉన్నా కానీ తన మీద తనకు మనసు లేదు. నా దగ్గరే ఉన్నాడు కదా అని చూస్తూ చూస్తూ ఉన్నాడు. దిగులు పడిపోయాడు, చూస్తున్నాడు, ఎదురు చూస్తున్నాడు. వీడు లోకంలోకి వెళ్ళిపోయాడు, అన్నీ వదిలిచ్చేసాడుగా. వ్యభిచారం చేశాడంటారా? చెప్పాలి, మాట్లాడలేదు, ముగిచేస్తానులేగా. తప్పిపోయిన కుమారుడు వ్యభిచారం చేశాడండి. అయ్యా అయ్యా ఆయన చెప్ప చాలా అలాగే ఉండాలి మరి, ఉన్నదే చెప్పాలి, లేనిది మనం చెప్పకూడదు. తండ్రి చిన్న కుమారుని ఎందుకు ప్రేమించాడో తెలుసా? వ్యభిచారం చేయనే చేయలే. తన ఆస్తి అంతా పోగొట్టుకున్నాడు. లాస్ట్కి తినటానికి కూడా లేదు. ఇక్కడ పంచి పరమాణాలు తినేవాడు, సంతోషంగా ఉండేవాడు, ఆనందంగా ఉండేవాడు. లోకంలోకి వెళ్ళిపోయిన తర్వాత అన్నీ పోయినాయి. తండ్రి ఇచ్చిన ఆశీర్వాదాన్ని అంతా కూడా ఏం చేసుకున్నాడు? పోగొట్టేసుకున్నాడు. అక్కడ చిన్న మాట ఒక మాట ఏముంటుందంటే, పందులు కూడా తన్ని తన్నేసినాయి అంట. పందులు కూడా ముట్టుపెట్టు పందిరిపుట్టు పందిరిపుట్టు కాడికి వెళ్ళి తింటున్నాడంటే ఎవడు వెళ్ళమన్నాడండి ఆయన? అసలు ఎవరు వెళ్ళమన్నారండి? తండ్రి వెళ్ళమన్నాడా? తండ్రి వెళ్ళమన్నా వెళ్ళమనలేదు కదా. వెళ్ళాడు, వెళ్ళాడు ఏం చేశాడు? పంది ముట్టితో పంది లోకంలోకి వెళ్ళోళ్ళకి అలాగే ఉంటుంది మరి. పాపం పట్టుకుంటూ ఇడిచిపెట్టదు దేవుని పిల్లల. లోకంలోకి వెళ్ళిన వాడిని గట్టి పట్టేసుకుంటుంది. పంది ముట్టుతో ఒకడు పొడిచేపాటికి అప్పుడు అప్పుడు గుర్తుకొచ్చింది నాన్న. అప్పుడు నానా నేను ఎక్కడ ఉండలేను, నీకు నీ దగ్గరికి వస్తా. కొట్ట చప్పట్లు ఒకసారి గట్టిగా. బ్రతికున్నవాడు ఎండిపోయిన ఎముకగా మార్చబడిన వాడు మళ్ళీ చిగిరింపడానికి ప్రారంభించడానికి కారణం ఏంటంటే తనకి బుద్ధి వచ్చిందంటే. ఏమొచ్చింది? బుద్ధి అంటే మారు మనసు వచ్చింది. మారు మనసు వచ్చి మారు మనసు కలిగిన వాడు ఏమంటున్నాడు తెలుసా ప్రయాణంలో? తండ్రి, నీ ఇంట అనేక మంది పనివారు ఉన్నారు. పనివారిని కూడా పొగుడుతున్నాడు అక్కడిగా. అయ్యా, నీ ఇంట అనేక మంది పనివారు ఉన్నారు, ఆ పనివారిలో ఒక్కడగా నేను ఉంటానయ్యా అనుకున్నాడు. తనలో తగ్గింపు ఏర్పడింది. మారు మనసు ప్రతిఫలాన్ని పొందుకున్నాడు. తన పాపాన్ని తను ఒప్పుకున్నాడు. వస్తుంటే చెప్పారు తండ్రి దగ్గరికి వచ్చి, అయ్యా నీ చిన్న కుమారుడు వచ్చేస్తున్నాడంటే వెంటనే ఎదుర్కొంటే వెళ్ళి కావలించుకొని ఏడ్చి కడిగేసుకొని, తండ్రి ప్రేమ అలా ఉంటుందండి. తండ్రి ప్రేమ ఎవరు బాగు చేశారు చిన్నవాడిని చెప్పాలి. కుమారుని ఎవరు బాగు చేశారు? తండ్రి. ఎండిపోయిన ఎముకల్ని జీవింప చేసిన వాడు ఎవరు? తండ్రి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. తండ్రి స్థానంలో ఉంటే ఆ తండ్రి తన కౌగులించుకొని స్నానం చేపించి రూపురేఖలు లేవంటేగా ఏమి వాళ్ళ రూపు అనేది కూడా లేదు, వస్త్రాలు లేవు, అసలు రూపు కూడా గుర్తు దొరకలేని స్థితిలో ఉన్నాడంట. అటువంటి వాడిని మళ్ళీ తన కుమారుడిగా తయారు చేసుకొని చక్కని ఆ పాదరక్షలు తొడిగి ఉంగరం పెట్టి రాజవస్త్రాలు తొడిగించి మంచి ప్రేమ ఎందు ఏర్పరిచాడంట. కొట్ట చప్పట్లు ఒకసారి గట్టిగా. అది నిజమైన మారు మనసు, నిజమైన మారు మనసు. ఆ మారు మనసు కలిగిన వారిని తండ్రి ఇష్టానుసారంగా ప్రేమిస్తాడు. ఆ తండ్రి స్థానంలో ఉన్నవారే, పరలోకపు తండ్రి స్థానంలో ఉన్నవారు దైవజనులైతే, దైవజనుల యొక్క స్థానంలో ఉన్నవారే పరిశుద్ధమైన సంఘం.